Hi friends, welcome to A F H kitchen. ఈరోజు మనము డాబా స్టైల్లో మనము ఆనియన్ కర్రీ తయారు చేసుకుందామండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాము. ఆనియన్స్ ఎక్కువ తీసుకుందామండి. పసుపు, కారం, కొబ్బరి పొడి, ఉప్పు, లవంగం అండి. నేను ఇలా కచ్చపచ్చగా దంచి పెట్టుకున్నాను. కొద్దిగా వాటర్ అండి. మసాలాలు అస్సలు వేయడం లేదు, మనము సింపుల్గా చేసుకుందాం. కుక్కర్లో ఆయిల్ వేసుకున్నానండి. ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాను. అలానే కారం, పసుపు, ఉప్పు, కొబ్బరి పొడి కూడా వేసేసుకుందామండి. వేసి ఒకసారి దీన్ని బాగా మిక్స్ చేసుకుందాము. మసాలా అంతా పీసెస్కి బాగా పట్టుకొనిందండి. ఇప్పుడు ఇందులోకి మనము వాటర్ని వేసేసుకుందాము. ఎంత మెత్తగా ఉడికితే కర్రీ అంత టేస్ట్ ఉంటుందండి. మనకి ఎన్ని స్టీమ్స్ కావాలన్నా మన ఇష్టం పెట్టుకోవచ్చు. చూడండి, నేనైతే నాలుగు లేదా ఐదు స్టీమ్స్ పెట్టేస్తున్నాను. చూడండి, రోటీలోకి ఎంతో టేస్ట్ అయినటువంటి dhaba style onion curry ready అండి. తినండి, ఆరోగ్యంగా ఉండండి. నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.